రెండు విషయాల్ని మనం జాగరూకతతో గమనించాల్సిన అవసరం ఉంది. బయట ఎట్లాగో గమనిస్తా ఉన్నాం, బయట ఎట్లా గుర్తిస్తా ఉన్నాం, కానీ భాగ్యనగరంలో ఉన్న స్లీపర్ సెల్స్ ని, ఇంటి దొంగల్ని కూడా గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. నిన్న కొంతమంది టీవీలోకి వచ్చి సన్నాయి నొక్కు నొక్కుతారు, యుద్ధం ఆపేదిగా కాకుండానేమో, ఇంకా యుద్ధం చేసేది ఉండనేమో, రకరకాలైనటువంటి సన్నాయి నొక్కులు స్టార్ట్ అవుతున్నాయి. ఈ సన్నాయి నొక్కులు నొక్కుతున్న సన్నాసులందరినీ కిషన్ రెడ్డి గారు కేబినెట్ లో ఉంటారు కాబట్టి సార్, వచ్చే మీటింగ్ లో, వచ్చే కేబినెట్ సమావేశంలో దేశ సైన్యం గురించి, దేశ ప్రధాని గురించి సన్నాయి నొక్కులు నొక్కిన సన్నాసులందరినీ ఒక నెల రోజులు భారత బార్డర్ మీద సైనికులుగా పనిచేసేందుకు ఆదేశం ఇవ్వాలని చెప్పి మనం కోరాలి. ఎందుకంటే కత్తి వంది కాదు, నెత్తి వంది కాదు, వాడు సైనికుడు కాదు, మనతో కలిసి ఉన్నటోడు కాదు, ఈ దేశం బాగుండాలని కోరుకునేటోడు కాదు. తిరుపతి కొంత రెండు మనవి కావాలి, కొట్టించుకునే గుండెన మనది కావాలి, గీసే కత్తున్న మంగళన్న మనది కావాలి. ఈ రెండు వాడు టీవీలోకి వచ్చి మేధావులని వాడు అబ్బాయి ఇట్లా అంటాడు, వాడు అంగిట్లో అనుకుంటూ అంటాడు. వాడికి ఏం తెలుసు? సైన్యం కష్టమేం తెలుసు, బార్డర్లో కూడా సైన్యం యొక్క ఆవేదన ఏందో తెలుసా వాడికి? మురళీనాయక్ చనిపోతే ఆ కుటుంబం ఆవేదన ఏందో తెలుసా వాడికి? ఇంకొన్ని రోజులు చేస్తే మంచిగుండే పాని పోదాం పాని. మేమందరం రెడీగా ఉన్నాం, ఇరున్నర అందరం రెడీగా ఉన్నామా? పోదామా? పోదామా? టీవీలో కూర్చొని సన్నాయి నొక్కులు నొక్కే సన్నాసుల్ని కూడా మనం ఒక్కొక్కరిని తీసుకొని పోదాం. పోదామా? లేదంటే టీవీలోకి వచ్చి ఈ దేశాన్ని కించపరిచే మాటల్ని బంద్ చేయమని హెచ్చరిక చేయాల్సిన అవసరం ఉంది. ఉందా లేదా? చాలా మంది భయపట్టారు, కొంతమంది తిరంగా జెండాలు వేసుకొని మనకంటే గట్టిగా పాకిస్తాన్ ఏమన్నారు, ముర్దాబాద్ అన్నారు. అన్నారా లేదా? ఎందుకన్నారు? మన బలాన్ని చూసి, మనలో వచ్చిన ఐకమత్యాన్ని చూసి, మనలో వచ్చిన చైతన్యాన్ని చూసి. నా ఒకటే ఒక విజ్ఞప్తి భాగ్యనగర వాసులకి, మనమందరం ఒకటికి ఉండాలి, మన పక్కనున్న స్లీపర్ సెల్స్ ని ఎప్పటికప్పుడు గమనిస్తుండాలి. డైరెక్ట్ గా జరిగిన యుద్ధంలో ఓడిపోయినటువంటి పాకిస్తాన్ మళ్ళీ ఈ దేశంలో అంతర్గతంగా దాడులు చేసేటువంటి కుట్ర చేస్తుంది. అట్లాంటి ముష్కరులు, అట్లాంటి రోహింగ్యాలు, అట్లాంటి పాకిస్తాన్ దేశం నుంచి వచ్చి ఇల్లీగల్ వాళ్ళు మన పక్కన ఎవరున్నా ఐడెంటిఫై చేయాల్సిన బాధ్యత యూనిఫామ్ లేనటువంటి పోలీసులైన మన మీదనే ఉంటుంది. పాపం పోలీసులు ఎంత పని చేస్తారు, వాళ్ళకుండే బాధలు వాళ్ళకుంటాయి. అందుకని యూనిఫామ్ లేని పోలీసులమైనటువంటి మనం దేశద్రోహులు ఎవరైనా మన దగ్గర ఉంటే ఖచ్చితంగా వాళ్ళని ఐడెంటిఫై చేసి భారత ప్రభుత్వానికి వాళ్ళ వివరాలు అందించాలని చెప్పి ఆ దిశగా మనం పనిచేయాలని చెప్పి నేను అప్పీల్ చేస్తా ఉన్నా. చాలా సందర్భాల్లో మనం ఆవేశపడతాం, అందరం ర్యాలీలు చేస్తాం. కానీ రేపటి నుంచి కూడా ఈ రోజు ఎంత జాగరూకతతోటి, ఎంత ఓపికతోటి ఆ చివరి నుంచి ఈ చివరి దాకా వచ్చినామో అట్లే రేపు ఈ దేశంలో ఏ ఒక్క సంఘటన కూడా జరగకుండా ప్రతి ఒక్క విదేశీ మీద నిఘా పెట్టాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ, ఇప్పటికే కాలాతీతమైంది. చాలా మంది వక్తలు మన దేశ స- స- సైనిక సామర్థ్యాల గురించి ఇప్పటికే చాలా గొప్పగా చెప్పడం జరిగింది. వారందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తూ, పహల్గాం అమరులకి, యుద్ధంలో అమరులైనటువంటి సైనికులకి మరొకసారి మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భారత్, భారత్ మాతా కీ. ఇంతేనా మన సప్పుడు? యాడ కావాలి సప్పుడు? ఏమి ఏమి ఎదగాలో ఒకసారి గట్టిగా చెప్పు. భారత్ మాతా కీ. నూట నలభై కోట్ల మంది పిడికిలు బిగించి ఒక్కసారి గట్టిగా భారత్ మాతాకి జై అంటే వానికి నిద్ర పట్టొద్దు రాత్రి. అందామా? అందామా? వాడు ఉన్న అంటలేరండి. మరి గట్టిగా చెప్పు, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఇక్కడ ఉన్న నేను ఐస్ క్రీమ్ తింటున్నా. జర జోరుగా చెప్పు, భారత్ మాతాకి జై. శ్రీరామ్, జై శ్రీరామ్. మన మధ్య కూడా ఒక వ్యోమిక సింగ్ గారు వచ్చారు, వారు కూడా సెల్యూట్ చేయండి.